నా పేరు సుధాకర్ అండి. మనుబోలు మండలం జట్లకొండూరు విలేజ్ నాది. మా ఊర్లో చంద్రమోహన్ రెడ్డి గారి సమక్షంలో అందరూ కూడా మా ఊర్లో అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరడంతో నిన్న నాకు ఒక మిత్రుడు ఫోన్ చేసి, నాతో కూడా చదువుకున్న వ్యక్తి, మీ ల్యాండు హైవే పక్కన survey number Bandepalli revenue survey number 426లో 16 ఎకరాలు ఉంది. ఈ 16 ఎకరాలని మేము కాకాని గోవర్ధన్ చేత పని చేయించాము. మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు. ఇప్పుడు మీరు ఆ పొలాన్ని మళ్ళీ యథాస్థితిగా మీ పేర్లు తొలగించేసి పీఓలు పెట్టి చేస్తాము, మా చేతుల్లో పని. మీరు కానీ మా దగ్గర కానీ రాకపోతే, సంజాయిషి ఇవ్వకపోతే, మా దగ్గరకు వచ్చి చేరకపోతే మళ్ళీ మేము ఇట్లాంటివి తొలగిస్తామని చెప్పి బెదిరించడం జరిగింది. దాన్ని నేను వాయిస్ రికార్డ్ కూడా చేశాను. నేను అంటే మా పొలాన్ని మేము అమ్ముకుంటే ఇది రాజకీయానికి సంబంధం ఏముంది? రాజకీయం వేరు, మా పొలాన్ని మేము అమ్ముకోవడం వేరు. మేము అమ్మితే వాళ్ళు మాకు డబ్బులు ఇస్తారు, అమ్మకపోతే డబ్బులు ఇవ్వరు. ఈ పొలాన్ని కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు ఒక బినామీని పెట్టి మీడియేషన్ చేసి కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు దీన్ని తక్కువ రేటుకి అక్కడ హైవే మీద ఎకరం 60 లక్షల నుంచి 70 లక్షల దాకా విలువ చేస్తుంది. ఆ పొలాన్ని ముందుగా ఒక 6 నెలల ముందు 14 లక్షలకి తక్కువ రేటుకి మాట్లాడించుకొని ఈ పని మేమే చేసుకుంటాము, మేమే చేసి పెడతాము, మీరు రిజిస్ట్రేషన్ చేసి సరిపోద్ది అని చెప్పేసి వాళ్ళు పేర్లు ఎక్కించినామని చెప్పేసి రకరకాల మాటలు చెప్పేసి ఇప్పుడు పేర్లు తొలగిస్తాము, పీఓలు పెట్టిస్తామని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తారు.
పగిలిపోద్ది.
ఇది కాకాని గోవర్ధన్ రెడ్డి అల్లుడు పేరుతో ఆ పొలాన్ని తీసుకొని వాళ్ళు చేయాలనేది వాళ్ళ ఉద్దేశం.
అంటే గతంలో కూడా ఇలాంటి ఏమైనా జరిగినాయా?
గతంలో కూడా ఇలాంటి చాలా జరిగాయి. కుర్తుపల్లి సోసరి గ్రామంలో ఒక 20 మంది ఎస్సీలు ల్యాండ్ సాగు చేసుకుంటా ఉంటే అది చెరువు భూమి అని చెప్పేసి ఎంఆర్ఓ గారి ద్వారా కేసులు పెట్టించి వాళ్ళని బయటకు నెట్టేయడం జరిగింది. నేను ఆ సర్వే నెంబర్కి సంబంధించిన సర్వే ఎఫ్ఎంఈలు, విలేజ్ మ్యాప్స్, తర్వాత అడంగల్స్, ఫేర్ అడంగల్స్ అవన్నీ తీసుకుని ఎంఆర్ఓ గారికి చూపించి ఆర్టీఓ గారి దాన్ని కలెక్టర్ గారిని కలవడం వల్ల వాళ్ళందరినీ కూడా పొలంలో తొలగించకుండా ఆ పొలాన్ని వాళ్ళు స్వాధీనం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక విలేజ్లో కూడా గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని సాగు చేసుకుంటామంటే 12 ఎకరాలు దాన్ని కూడా అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించిన అల్లుడికి సంబంధించిన వ్యక్తి ఆక్రమించి దాంట్లో వాళ్ళ పేర్లు ఎక్కించుకొని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా మా గవర్నమెంట్ వచ్చినాక, నెక్స్ట్ వచ్చినాక ప్రతి ఒక్కటి కూడా బయటికి తీసి ఎవరి పొలాలు, పేదలకు సంబంధించి ఎవరి పొలాలు స్వాధీనపరిచి వాళ్ళకి న్యాయం చేస్తామని నేను ముందుకు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఇప్పుడు అంటే మీరు కేవలం టీడీపీ పార్టీలో చేరినారని చెప్పి చేశారు.
అవును, టీడీపీ పార్టీలో చేరినామని చెప్పి నిన్న బెదిరింపులు వచ్చాయి. ఈరోజు కూడా మీరు వచ్చి కలవకపోతే ఖచ్చితంగా మీ పొలాలు మేము పీఓబీలు పెట్టించేస్తాం, పేర్లు తొలగించేస్తాం బెదిరించారు.
అంటే ఎన్నికలు కూడా వచ్చింది. అంటే అధికారులు అయితే అధికారులకి రాజకీయ నాయకులకి సంబంధం లేదు. దీని మీద మీరు ఏదైనా కలెక్టర్ తీసుకెళ్లే అవకాశం ఉందా?
కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాము. ఈ విధంగా బెదిరించిన దాన్ని బట్టి కలెక్టర్ గారు కూడా రికమెండేషన్ ఇస్తాము. ఎంఆర్ఓ గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మేము చేయమండి, ఎలక్షన్ కోడ్ టైంలో చేయమని చెప్పి చెప్పారు. ఇది కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము.
సుమారుగా ఎంత
ఒక ఎకరం 60 నుంచి 70 లక్షలు చేస్తుంది. మొత్తం 21 ఎకరాలు 97 సెంట్లు, దాంట్లో ఒక ఎకరా పోగా 21 ఎకరా
ఎంత ఉంటుంది మొత్తం కాస్ట్?
15-16 కోట్లు దాకా ఉంటుంది మొత్తం కలిసి.
ఎక్కడ ఏ ఏరియా అది?
మనుబోలు మండలం జట్లకొండూరు విలేజ్.